వందల ఏళ్ల నాటి కల, కొన్ని లక్షల ఎకరాలకు నీటి సరఫరా, కొన్ని వేల గ్రామాలకు జీవనధార. సంగం ప్రజలకు దొరికిన ఓ అరుదైన బహుమతి.
Hi friends, welcome back to my channel Venky Volgas. ప్రస్తుతం నేను నెల్లూరు జిల్లా సంగం మండలంలో ఉన్న ఓ బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఆ బ్యారేజ్ ఏదో కాదు, శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారి హయాంలో వచ్చిన ఆ, సంగం బ్యారేజీ. సో ఫ్రెండ్స్, ఈ బ్యారేజీ రాకముందైతే కొన్ని వందల ఊర్లైతే ఎంతో రవాణాకి ఇబ్బంది పడ్డాయి ఫ్రెండ్స్. ఈ పెన్నా నదిలో వరదలు వచ్చినప్పుడల్లా ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడేవాళ్ళు ఈ డ్యామ్ లేక. అంతేకాకుండా కొన్ని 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 రోజుల్లో కరువులు కూడా వచ్చి కొన్ని వేల ఎకరాలు అయితే ఎండిపోయి తినడానికి తిండి లేకుండా ఇబ్బంది పడ్డ మండలం ఫ్రెండ్స్ ఇది. సో ఇప్పుడు ఆ డ్యామ్ వచ్చాక అయితే చాలా అయితే చాలా మెరుగుపడింది, అలాగే చాలా బాగుపడింది ఫ్రెండ్స్. చాలా అప్పటికిప్పటికి అసలు సంగామేనా అనే నమ్మద సంగామేనా అనే డౌట్ వచ్చేలా మార్చేశారు ఈ డ్యామ్ వచ్చాక. సో ఫ్రెండ్స్, ఇన్ ఇందరి జీవితాల్లో చిరునవ్వు నింపిన ఈ డ్యామ్ని అయితే మీకు చూపిద్దామని నేను వచ్చాను. సో చూసేయండి. సో ఫ్రెండ్స్ చూడండి, డ్యామ్ గేట్లు అయితే మూసేస్తున్నారు ఫ్రెండ్స్. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి మొత్తం. ఫ్రెండ్స్, మీరు కింద పక్క నీళ్లు పారే సైడ్ చూశారు కదా, సో పైన కూడా చూపిస్తాను. అంతేకాకుండా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంతో డెకరేషన్ ఫుల్గా చెట్లు కూడా వేశారు చూడండి. మొత్తం మొత్తం చెట్లు అయితే వేసేశారు, పూల చెట్లు. చాలా అద్భుతంగా ఉంది ఈడ.
ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా, అది Sangam barrage entrance board friends.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దాకా కింద చూపించాం కదా, ఇప్పుడు పైకైతే వచ్చాం ఫ్రెండ్స్. పైన కూడా చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పైకి వచ్చాం. పైకి రాగానే ఈ డ్యామ్ ఓపెన్ చేసిన వారైతే వారు ఓపెన్ చేసినట్టుగా ఒక శిలా పథకం అయితే పెట్టారు. సో అది మీకు చూపిస్తాను చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్లోకి రాగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జలవనరుల శాఖ మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజీ ప్రారంభికులు మన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు, సంగం గ్రామం, సంగం మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా అని ఈ శిలా పథకం మీద అయితే వేశారు గుర్తుగా. ఫ్రెండ్స్, ఇదైతే ఒక కాలువలాగా అయితే ఇటు సైడ్ అయితే వదిలారు ఫ్రెండ్స్. చూడండి, ఒక కాలువలాగా అయితే ఇటు సైడ్ వదిలారు. ఇటు సైడ్ అయితే మొత్తము కాలువలో నీళ్ళు అయితే వెళ్తుంటాయి. ఇక్కడ ఎనీ టైం ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఈ కాలువలో అయితే నీళ్ళు మటుకు ఖచ్చితంగా వెళ్తుంటాయి ఫ్రెండ్స్. సో ఇటు సైడ్ చూసుకుంటే మొత్తం చెట్లు కొండలు. ఇవి ఈ కాలువకి అమర్చిన గేట్లు ఫ్రెండ్స్. ఇవి మెయిన్ డ్యామ్ గేట్లు కాదు, ఇటు సైడ్ కాలువకు వరకే అమర్చిన గేట్లు. ఇటు సైడ్ కొన్ని గేట్లు ఓపెన్ చేస్తున్నాయి, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మెయిన్ పెద్ద గేట్లు అయితే అటు సైడ్ ఉన్నాయి ఫ్రెండ్స్, అవి కూడా మీకు చూపిస్తాను. సో ముందైతే ఇవి చూసేయండి. సో ఫ్రెండ్స్, మనం ఇటు నుంచి అయితే ఎంట్రన్స్లోకి వస్తే ఇటు సైడ్ కూడా బొమ్మలు పెట్టున్నారు.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఒకప్పటి మా ఏరియా ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి గారి విగ్రహం అయితే చాలా పెద్దగా అయితే ప్రతిష్ఠించారు ఇక్కడ. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అయితే వారి విగ్రహం కూడా ఉంది ఇక్కడే, చూపిస్తాను మీకు. సో ముందైతే ఈ విగ్రహాన్ని అయితే చూసేయండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం కూడా ఈ డా ఈ బ్యారేజీ మీద అయితే ప్రతిష్ఠించారు. ఇది కూడా చూపిస్తాను చూడండి ఒకసారి క్లియర్గా. సో ఫ్రెండ్స్, ఈ విగ్రహావిష్కరణ శిలాపథకం మీద అయితే ఏం రాస్తున్నారో చదివి వినిపిస్తాను, వినండి. విగ్రహ ఆవిష్కరణ తేదీ ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు. డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు, దివంగత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు. జననం ఎనిమిది ఏడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, మరణం రెండు తొమ్మిది రెండు వేల తొమ్మిది. మన్యశ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు. విగ్రహ ఆవిష్కరణ. సో అంతే ఫ్రెండ్స్ ఇక్కడ రాసింది అయితే. సో ఫ్రెండ్స్, ఇప్పటిదాకైతే విగ్రహాలు కాలువలు అవైతే చూసాము. ఇప్పుడు సంగం డ్యామ్ వ్యూ పాయింట్ అయితే మీకు చూపిస్తాను. సో చాలా అద్భుతంగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటిదాకా దూరం నుంచి వేశారు కదా, అయితే చూశారు కదా ఫ్రెండ్స్ డ్యామ్ గేట్లు. ఇప్పుడు కొంచెం దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి అయితే కొంచెం క్లారిటీగా కనిపిస్తుందని చెప్పి అయితే భావిస్తున్నాను. సో చూడండి. సో ఫ్రెండ్స్, ఇవైతే కాలువకు వేసిన గేట్లు.
సో అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి ఫ్రెండ్స్ ఒరిజినల్ డ్యామ్ గేట్లు. సో ఇవైతే రెండు గే మూడు గేట్లు అయితే ఎప్పుడు తెరిచి ఉంటారు ఇటు సైడు కాలువకి. ఎప్పుడు అటు సైడ్ అయితే నెల్లూరు సైడ్, నెల్లూరు మరి ఏది ఏరియానో మనకు తెలియదు, అటు సైడ్ అయితే వెళ్తుంటాయి నీళ్ళు ఎప్పుడు. ఒక మూడు గేట్లకి అయితే ఫుల్గా అని ఆ కాలువ మటుకు ఇప్పుడు చూపించాను కదా, ఆ కాలువ మటుకు ఎనీ టైం అయితే నీళ్ళు వెళ్తుంటాయి ఫ్రెండ్స్. సో ఇటు చూసుకోవచ్చు, ఇవైతే మనకి మెయిన్ కాలువ గేట్, మెయిన్ డ్యామ్ గేట్లు. సో డ్యామ్ డ్యామ్ గేట్లు చూసుకోవచ్చు. ఒక రెండు గేట్లు అయితే తెరిచారు అంతేను, మిగతావన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడైతే డ్యామ్ చుట్టుపక్కల అంతా చూసుకున్నారు కదా. అంతేకాకుండా ఇప్పుడు ఆటో వేసుకొని మొత్తము ఆ కొసదాకా మీకు మొబైల్లో షూట్ చేసి ఆ రోడ్డు ఎలా ఉంది, సో మొత్తం ఎన్ని గేట్లు అమర్చారైతే మీకు మళ్ళీ చెప్తాను చూడండి. ఇప్పుడు దాకా వెళ్ళేదాకా అయితే కంటిన్యూగా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ డ్యామ్ కట్టిన ఇంజనీర్ల పేర్లు, అసలైన వాళ్ళ పేర్లు మీకు చూపించడం మర్చిపోయాను. సో ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఫ్రెండ్స్ చూపిస్తున్నాను, కనిపిస్తుందో లేదో కొంచెం జూమ్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్ వీళ్ళంట ఫ్రెండ్స్ ఈ డ్యామ్ కట్టిన engineers, chief engineers Harinarayana Reddy, B Tech అలా చాలామంది ఉన్నారు. ఇవన్నీ చదివితే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది.
ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఒక డ్యామ్ లాగా ఉంది కదా ఈ పక్క ఒకటి. అది ఇంతకు ముందు పాత డ్యామ్ ఫ్రెండ్స్, అంటే డ్యామ్ కాదు డ్యామ్ లాగా ఉంటుంది. అక్కడి నుంచి అయితే అక్కడ నీళ్ళన్నీ కనిపిస్తున్నాయి కదా, అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు, కార్లు కూడా వెళ్ళేవి కాదు. ఒకవేళ పెన్నా నది వస్తే మొత్తం అటు ఇటు రవాణా ఆగిపోయేది. ఈ డ్యామ్ కట్టాకైతే రవాణా అయితే సాఫీగా సాగుతుంది. ఇక్కడి నుంచే ఫ్రెండ్స్ అప్పుడు వెళ్తున్నింది, చూస్తున్నారుగా అక్కడి నుంచే.
సో ఫ్రెండ్స్ వీడియో చూసారుగా, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి అండ్ అలాగే నా కష్టాన్ని కొంచెం గుర్తించి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే మన వెంకీ వోల్గాస్ యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేసి కొంచెం చూడండి. సో ఫ్రెండ్స్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్ బాయ్.